హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Dhana Dhan family. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగు పిల్లలకి స్నాక్స్ కింద ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఇవి చేసేయచ్చు, చాలా బాగుంది. పైన అయితే క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ వాళ్ళు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను మరమరాలు తీసుకున్నాను. కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, 2 పచ్చిమిర్చి, ఒకటి క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక అరకప్పు శనగపిండి తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని మరమరాలు మొత్తం వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకొని ఇలా చూపిస్తున్నట్టు ఒకసారి బాగా కడిగేసుకోవాలి. మరమరాల్లో దుమ్ము అది ఉంటుంది కాబట్టి ఒకసారి క్లీన్ చేసేసుకొని వాటర్ అంతా పిండేసుకొని మరమరాలు మొత్తం తీసేసుకోవాలి వాటర్లోంచి. ఇలా తీసేసుకొని ఒకసారి బాగా నలుపుకోవాలి. ఇలా గట్టిగా చేత్తో ఇలాగ నలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు దాంట్లో వేసేసుకోవాలి మరమరాల్లో. ఇది మరమరాలతో చేసాము అని అంటే ఎవరు నమ్మరండి. ఈ వాళ్ళు చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాం. కారం అనేది చూసి వేసుకోండి, పిల్లలకి స్నాక్స్ కింద కాబట్టి ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకుంటాము, మళ్ళీ కారం వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి. మీరు తినగలిగినంత కారం అయితే వేసుకోండి. ఇప్పుడు కొంచెం శనగపిండి వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. తర్వాత ఒక స్పూను బియ్య పిండి వేసుకుంటున్నాను. బియ్య పిండి వేసుకోవటం వల్ల మనకి ఈ వడలు పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ముద్దలాగా బాగా కలుపుకోవాలండి. మనకి వడ చేసుకునేటట్టు రావాలి. ఇలాగ ముద్దలాగా చేసి అయితే పెట్టుకోవాలి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పిండి అంతా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కేలోపు మనకి ఏ సైజు బాల్స్ కావాలో ఆ సైజ్ చేసుకొని ఇలాగ వడల్లాగా ఒత్తి పెట్టేసుకోవటమే. అన్నీ ఒక ప్లేట్లోకి ఇలా పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగ అన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వచ్చేసి మనం వేసిన ఒక్క నిమిషానికి వడలన్నీ పైకి ఇలాగా తేలుతాయి. ఇలా తేలిన తర్వాత పైకి రెండో వైపు కూడా మనం తిప్పుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చక్కగా లోపలికంతా బాగా కుక్ అయ్యిద్ది. ఇదిగోండి, రెండు వైపులా ఇలాగ మంచిగా కలర్ అయ్యి ఈ కలర్ వచ్చేసిన తర్వాత చక్కగా తీసేసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు ఇంకో రెండో వాయి కింద కూడా నేను రెడీగా చేసి పెట్టుకున్నాను. అవి కూడా ఇలాగే వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, మరమరాల వడలు అయితే రెడీ అయినాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.